హాయ్ అండి, ఇవాళ నేను మష్రూమ్స్ కర్రీలో పాలు పోసి ఇది బాగా ఉంటుంది తయారు చేస్తున్నాను. ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. మామూలుగా కాకుండా పాలు పోసి చేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇది దోశలేకి కానీ చపాతీలో కానీ ఇలా చేయడం వల్ల బాగుంటుంది. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక త్రీ ప్యాకెట్స్ మష్రూమ్స్ తీసుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా బ్రౌనిష్ కలర్లోకి రావాలి. ఒక త్రీ ఆనియన్స్ తీసుకున్నాను. మష్రూమ్స్ అనేది పాలు పోసి చేయడం అనేది చాలా తక్కువ మందికి తెలిసి ఉండొచ్చు. ఇలా ఒకసారి చేయండి, బాగుంటుంది పాలు పోసి కూడా ఈ కర్రీలో. ఇప్పుడు ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కరివేపాకు వేసుకున్నాము. కొంచెం సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు బాగా ఫ్రై అవుతాయి. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఈ మష్రూమ్స్ కర్రీ అనేది చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది, బాగుంటుంది. నాన్ వెజ్ రుచిగా ఉంటాయి ఇవి కూడాను మష్రూమ్స్. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక ఇందులో మష్రూమ్స్ వేసుకోవటమే. ఇందులో ఏమి వేయరు, పా పాలు పోసుకుంటాం కాబట్టి టొమాటోస్ అనేటివి వాడరు. ఇందులో పాలు పోయకుండా ఉంటేనే టమాటాస్ వేసుకుంటాము. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా చాలా తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మష్రూమ్స్ని మూత పెట్టుకొనేసి మనం బాగా మగ్గించుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా సిమ్లో ఉంచుకోవాలి, హైలో ఉంచుకోకూడదు. అప్పుడే లోపల ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తుంది. హైలో పెడితే తొందరగా అవి మాడిపోతాయి. ఇందులో కొంచెం సాల్ట్ వేసాను. మగ్గాయి. కొంచెం మగ్గాక ఇందులో పసుపు, కారం ఇవి వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కలుపుకొని కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. ఇందులోనే మష్రూమ్స్లో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుంది మనం సిమ్లో ఉంచడం వల్ల. ఇందులో కొంచెం కొంచెం గరం మసాలా వేసుకుందాం. మనం వాటర్ వేయకుండానే ఆ మష్రూమ్స్లో నీరే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. ఇంకా ఇందులో కొంచెం పాలు వేసుకోవాలి. మెయిన్గా ఒక హాఫ్ గ్లాస్ పాలు వేసుకుంటే సరిపోతాయి. Tasty tasty mushrooms curry ready అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. బాయ్.